అందరికీ నమస్కారం. అందరికీ ముఖ్య గమనిక, వికలాంగులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి డాక్టర్ విజయభాస్కర్ గారు, ఆయన ప్రముఖ ఆర్థో వైద్య నిపుణులు. ఆయన రాజ్భవన్ గవర్నర్ గారితో సంప్రదించి ఒక పెద్ద మెగా మెడికల్ క్యాంపు వికలాంగుల కోసమే, ప్రత్యేకించి వికలాంగుల కోసం గవర్నర్ గారి ఆధ్వర్యంలో గవర్నర్ గారి సలహా, ఆయన సహకారం తీసుకొని డాక్టర్ విజయభాస్కర్ గారు నిర్వహిస్తున్న క్యాంప్ ఇది. ఇందులో అన్ని సంఘాలను కూడా ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా పద్దెనిమిదో తారీఖు ఆగస్టు నెల సోమవారం, బాగా గుర్తుపెట్టుకోండి, పద్దెనిమిదో తారీఖు ఆగస్టు సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు వికలాంగులందరూ కూడా ఉచిత వైద్య సహాయం. ఏమేమి సహకారాలు ఇస్తారంటే ఫ్రీ హెల్త్ చెకప్, అంటే ప్రతి వికలాంగుడు కూడా హెల్త్ చెకప్ అంటే ఆరోగ్య పరీక్షలు. ఆ తర్వాత సర్జికల్ కరెక్షన్, ఏదైనా వికలత్వం ఉండి డిఫార్మిటీస్, ఏదైనా సర్జరీస్ ఉండి లోపాలు గిట్ట ఉంటే సర్జరీ అంటే ఆపరేషన్లు గిట్ట ఏమైనా అవకాశం ఉంటే దాన్ని కూడా అసెస్మెంట్ చేసి గుర్తించి ఉచితంగా ఆపరేషన్లు చేసే ప్రయత్నం ఒక కార్యక్రమం తీసుకున్నారు. అదేవిధంగా ఫిజియోథెరపీ, తర్వాత అసిస్టివ్ డివైసెస్, సహాయ పరికరాలు కూడా ఏదైనా వాళ్ళకు ఇవ్వాల్సిన అవసరం ఉంటే వాళ్ళు అసెస్మెంట్ చేసి డాక్టర్ల బృందం పెద్ద ఎత్తున వస్తుంది. అక్కడ అందరూ కూడా ఉచిత భోజన సహాయాలు సహకారం, తర్వాత దాదాపు ఇరవై ఐదు ముప్పై మంది ప్రముఖ అనుభవమైన డాక్టర్లు అందరూ కూడా రావటం జరుగుతుంది. ఎందుకంటే రాజ్భవన్ గవర్నర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమంగా రాష్ట్రంలో ఇది మెగా వికలాంగుల వైద్య శిబిరం. మీరందరూ కూడా వికలాంగులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. పద్దెనిమిదో తారీఖు సోమవారము గవర్నర్ కార్యాలయం దగ్గర, గవర్నర్ రాజ్భవన్ దగ్గర సంస్కృతి భవన్ అని ఉంది, సంస్కృతి హాల్ ఉంది. అక్కడ రాజ్భవన్ ఏరియాకి వస్తే పెద్ద ఎత్తున వాలంటీర్లు అందరూ కూడా ఉంటారు. వికలాంగులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఆ ఆరోగ్య పరీక్షలకు, ఏదైనా ఆపరేషన్లు, సర్జికల్ కరెక్షన్లు, తర్వాత ఈ కంటి పరీక్షలు కూడా చేసే ప్రయత్నం ఆ డాక్టర్లు కూడా వస్తున్నారని తెలిసింది. అందుకే వికలాంగులందరూ కూడా అన్ని రకాల వైద్య పరీక్షలకు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. పద్దెనిమిదో తారీఖు ఆగస్టు సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు మరి ప్రముఖ వైద్యులు డాక్టర్ విజయభాస్కర్ గారు, ఆయన వికలాంగుల సేవలో చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో గవర్నర్ స సలహాలు సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి గౌరవ మంత్రి వికలాంగుల శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు, మరి మన సెక్రటరీ మన అనితా రామచంద్ర గారు, ఇంకా ప్రముఖులు, ప్రభుత్వ అధికారులు, మంత్రులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనా వికలాంగులందరికీ ఇది గొప్ప అవకాశంగా మనందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని javab TV తరఫున కోరుతున్నాం. పద్దెనిమిదవ తేదీ ఆగస్టు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు గవర్నర్ ఆఫీసు రాజ్భవన్ దగ్గర. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.